మాట బుద్ధుడు చెప్తాడు, గునా కర్నే వాలే సే జాదా గునాగార్, గునా కర్నే వాలే సే జాదా గునాగార్ గునా సహినే వాలా అంటాడు. ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కంటే వేల సంవత్సరాలు ముందు పుట్టినటువంటి మహానుభావుడైన బుద్ధుడు చెప్పిండు. దాని అర్థం ఏంటి? గునా కర్నే వాలా సే జాదా గునాగార్, అన్యాయం చేసేవాడి కంటే కూడా అన్యాయాన్ని చూస్తూ సహించేవాడే నేరస్తుడు అన్నాడు బుద్ధుడు. మరి అన్యాయం జరుగుతున్నా నిన్నగాక మొన్న ఈ నియోజకవర్గంలో తోటి మన కులస్తుల పైన బహిష్కరణ జరిగినా, సోషల్ మీడియాలో అది వైరల్ అయినా మరి మనం ప్రశ్నించినామా? అంబేద్కర్ గారి దేశంలో ఆయనకు కావాల్సిన చదువు దొరకకపోతే, ఈ దేశంలో కేవలం విద్య ఒక కులానికి గుత్పాధిపత్యంగా ఉన్నప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు విజ్ఞానాన్ని అర్జించడం కోసం విదేశాలు పోవాల్సి వచ్చింది. మరి అలాంటి గొప్ప విద్యను ఈ దేశంలోనే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో ఉచిత నిర్బంధ విద్యగా పెట్టినప్పటికీ కూడా ఆ విద్యని అందుకోలేని దుస్థితిలో ఉన్నామంటే, బాబాసాహెబ్ చెప్పినట్టుగా మరి విద్య అనేటువంటి సింహం పాలు తాగిన వాడు గర్జిస్తాడని చెప్తే మరి మనం ఎందుకు గర్జించలేకపోతున్నాం అనేటువంటి విషయాన్ని ఒకసారి మనకు మనమే క్వశ్చన్ చేసుకోవాలి మిత్రులారా. బుద్ధుడు చెప్పిన గొప్ప మాటలలో అప్తదీపోభవ, ఎవడైతే తనను తాను జ్ఞానజ్యోతిగా వెలిగించుకుంటాడో వాడు అంధకారంలో ఉన్న వాళ్ళని వెలుగు వైపు నడిపిస్తాడన్నాడు బుద్ధుడు. చదువుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో చేయలేపు, కనీసం 10వ తరగతి చదువుకున్నారు, దాని మీద చదువుకున్న వాళ్ళు కూడా లేపురు. మరి ఎందుకు మనం ప్రశ్నించలేకపోతున్నాం? బుద్ధుడు చెప్పినట్టుగా అన్యాయాన్ని సహించేవాడే నేరస్తుడంటే అన్యాయాన్ని సహిస్తా ఉన్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు విజ్ఞానం అనేది సింహం పాల లాంటిది, దాన్ని తాగిన వాడు గర్జిస్తాడంటే మరి ఇంతమంది సింహం పాలు తాగిన విద్యావంతులుండి కూడా ఎందుకు గర్జించలేకపోతున్నారు? ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారు? మరి నిజంగా మనం నేర్చుకున్న విద్య విద్యనేనా? మనం నేర్చుకున్న విద్య విద్యనేనా? ఉపాధి కోసం చదువుకోవడం వేరు, ఉద్యమం కోసం చదువుకోవడం వేరు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉద్యమం కోసం చదువుకున్నాడు గుర్తుపెట్టుకొని, ఉపాధి కోసం కాదు. చాలా మంది అనుకుంటారు నేను పీజీ చేసినా, డిగ్రీ చేసినా, పిహెచ్డి చేసినా, లొట్ట పీజీ చేసినా పిహెచ్డి అది దేనికి పనికి రాదు. ఈ సమాజంలో నీ జాతికి అన్యాయం జరిగితే ఎలుకలు పోయి పొక్కలు వచ్చినట్టు అమ్మో మన మీద ఆడపడుతుందో మనం ఎందుకు పెట్టుకోవాలరా నాయనా. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పే బ్యాక్ టు సొసైటీ అన్నాడు. ఏమన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పండి? పే బ్యాక్ టు సొసైటీ అంటే 1000 రూపాయలు దానం ఇచ్చి కూడా చాలా మంది అనుకుంటారు, ఏ నా వంతుగా నేను 1000 రూపాయలు ఇచ్చిన అయిపోయింది నా పని అని. పని ఎవడు చేయాలి బిడ్డ? నువ్వు ఇంట్లో అంటే ఎవడు ప్రశ్నించాలి, ఎవడు నిలదీయాలి? అన్యాయం జరుగుతుంటే వాళ్ళ వైపు నిలబడి పోరాడాల్సిన బాధ్యత మనది కాదా? ఒకటే ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, నోరు తెరవలేని మాలలారా, మీరు బ్రతికి ఉన్న శవాలయ్యినారా.
మాల రగిలే జ్వాల. మరి ఒకటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఊరికే చెప్పుకోండి కాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ మా జాతి వాడని చెప్పుకుంటే సింహాలకి సింహాలే పుడతాయి కానీ కుక్కలు పుట్టాయి లోపల దాక్కోవడానికి, గుర్తుపెట్టుకోండి. ఎందుకు వచ్చినా? ఏడో ఉన్నది ఆదిలాబాద్ జిల్లా, ఎంత దూరం ఉన్నా నేను ఆదిలాబాద్ జిల్లాలో ఎందుకు ఇక్కడ వరకు రావాల్సి వచ్చింది? What is my responsibility? మీరంతా నా ఫ్యామిలీ అనుకున్నా కాబట్టి, బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిండు కాబట్టి ప్రశ్నించే తత్వాన్ని అలవాటు చేయి బిడ్డ. నువ్వు సింహం పాలు తాగినావు కాబట్టి గర్జిస్తున్నావు. మరి గర్జించకుండా మౌనంగా ఉన్నటువంటి నీ జాతిని తట్టి లేపాల్సిన బాధ్యత నీది అని బాబాసాహెబ్ చెప్పిండు కాబట్టి ఆ రెస్పాన్సిబిలిటీ మేము మర్చిపోలేం కాబట్టి ఇంతమంది మీ ఇక్కడ దాకా రావాల్సి వచ్చింది మిత్రులారా. మరి ఆ రెస్పాన్సిబిలిటీ మీకుందా లేదా? ఆ రెస్పాన్సిబిలిటీ మీకుందా లేదా? మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు విద్యా సింహం పాలు, అది తాగినాడు అనడ్రా గర్జిస్తాడు అన్నాడు. ఒకసారి మీ ఇంటికి పోయిన తర్వాత బాత్రూంలో స్నానం చేసేటప్పుడు అద్దం ముఖం ముంగట చూసుకోండి, అరే నేను నిజంగా సింహం నా మరి ఇంకేమన్నా? నీకు తెలుసు, నీ మనస్సాక్షికి తెలుసు నువ్వు ప్రశ్నిస్తున్నావా ప్రశ్నిస్తలేవా. నీ కళ్ళ ముంగట నీ జాతికి అన్యాయం జరుగుతుంటే నాకెందుకని మోటార్ బైక్ మీద పోతున్నావా? నీ కళ్ళ ముంగట నీ సమాజానికి అన్యాయం జరుగుతుంటే నాకేం అవసరం అని చెప్పి కారు అద్దాలు ఎక్కించుకొని పోతున్నావా? ఎవరికి నువ్వు చెప్పకపోవచ్చు. నేను హైదరాబాద్ లో చూస్తా ఉంటా, చాలా మందిని అపార్ట్మెంట్లలో ఉండే పెద్ద పెద్ద ఆఫీసర్లు అంబేద్కర్ బొమ్మ పెట్టుకోవడానికి భయపడతారు. మరి బువ్వ ఎవరిచ్చిండ్రు చెప్పండి? బువ్వ ఎవరిచ్చిండ్రు? ఉద్యోగం ఎవరిచ్చిండ్రు? తాటాకులో గుడిసెలో ఉండాల్సిన నిన్ను తీసుకుపోయి అపార్ట్మెంట్ లో నిలబెట్టింది ఎవరు? మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో పెట్టుకోవడానికి భయపడుతున్నామంటే నువ్వు అక్రమంగా మా జాతికి ఉంటున్నావా, సక్రమంగా మా జాతికి ఉంటున్నావా అనేటువంటి ప్రశ్న నువ్వు వేసుకోవాలి. చాలా మంది అంటుంటారు నన్ను, ఎందుకయ్యా renjarla rajesh నువ్వు ఊరికే బాపనంలో మీద పడతావు పాపం అని. నాకన్నా ముందు సార్ బాపనంలో మీద వలే. ఈ దేశానికి శత్రువులు ఎవరని చెప్పిండు? మనకు విజ్ఞానం రాకుండా ఉండడం కోసం వాళ్ళ శక్తియుక్తులన్నీ కూడా అడ్డు పెట్టిరు, గుర్తుపెట్టుకోండి. మనకు జ్ఞానం రాకుండా ఉండడం కోసం, మనం విజ్ఞానవంతం కాకుండా ఉండడం కోసం, మనం ప్రశ్నించే వాళ్ళుగా ఉండడం కోసం, మనం పోరాట పటిమ వైపు నడవకుండా ఉండడం కోసం బ్రాహ్మణులు ఎన్ని పనులు చేసినా తెలుసా? అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగానికంటే ముందున్న రాజ్యాంగంలో అధ్యానం అధ్యాపకం బ్రాహ్మణ నామ కల్పయాత్. చెప్పండి ఒకసారి, అధ్యానం, అందరు గట్టిగా చెప్పాలి. అధ్యానం అధ్యాపకం బ్రాహ్మణ నామ కల్పయత్ అంటే అధ్యయనం అంటే విద్య నేర్చుకోవడం, అధ్యాపకం అంటే విద్య నేర్పడం. ఎవరి సొత్తట? కేవలం బాపనుల సొత్తే. ఒకవేళ ఈ దేశంలో ఉన్నటువంటి శూద్రుడు ప్రశ్నిస్తే ఒక చిన్న ఉపమానం చెప్తా, బాగా మైండ్లో మనసులో పెట్టుకోండి. ఈయన రోజు ప్రొద్దున్నే లేచి ఎన్ని గంటలకు లేస్తాడు బాపనాయన?
కౌసల్యా సుప్రజా రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూలా కర్తవ్యం దైవమాన్వికం ఉత్తిష్ట ఉత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. మాత సమస్త జగతా మధుకైక భావే వక్షో విహారిణి మనోహర దివ్యమూర్తే. ఇది అలా మోగుతున్నదంటే పంతులు గారు ఉన్నట్టా లేదా? మరి మనోడు లాస్ట్ వాట్సాప్ స్టేటస్ ఎప్పుడు ఉంటుంది? 3 గంటలకు ఉంటుంది. ఎన్ని గంటలకు ఉంటుంది? ఈ దేశాన్ని పరిపాలించాలనే ఆకాంక్ష కలిగిన వ్యక్తి అందరికంటే ముందు మేల్కొంటుండు. సోమరిపోతులం, సిద్ధాంతం తెలవని వ్యక్తులం, మీటింగ్లు పెడితే మనకెందుకు అనుకునే వ్యక్తులం. ఈ ఊర్లో ఎంతమంది ఇళ్లలో నుంచి ఇక్కడ దాకా రాలేరో కూడా రేపు పొద్దుగాల వాళ్ళని మీరు ప్రశ్నించండి. ఏమంటారు? అయ్యా అంబేద్కర్ ఏమన్నాడంటే మా జాతిలో పుట్టిన వాళ్ళు సింహాలు, మా జాతిలో ఇంకా నేను అన్నమాట దేన్ని బలిస్తారని చెప్పిండు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు? మేకల్ని బలిస్తారు, సింహాల్ని కాదన్నాడు. మరి ఎవరు చెప్పాలి? ఆయన అంత లోతుగా అధ్యయనం చేసి జీవ పరిణామక్రమ సిద్ధాంతంతో పాటు ఈరోజు జ్ఞానము ప్రశ్నించడము బాబాసాహెబ్ అంబేద్కర్ అనేటువంటి, ఒకవేళ మీరు ఇక్కడికి రాకపోతే, పిఎస్ఎన్ మూర్తి గారి యొక్క సందేశాన్ని వినకపోతే, మీరు చదువుకునే పుస్తకాలల్లా, మీరు పీజీలు చేసినా పిహెచ్డీలు చేసినా ఈ సందేశం కనబడుతుందా ఆ పుస్తకాలల్లా? ఎవడో ఒకడు. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్తారు, గుర్తుపెట్టుకోండి, you never depend, నువ్వు ఎవరి మీద కూడా ఆధారపడి ఉండకు. నువ్వు బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నాడు? నేను మరణించిన తర్వాత కోట్లాది మంది అంబేద్కర్లు వస్తారన్నాడు. ఏమన్నాడు? నేను మరణించిన తర్వాత కోట్లాది మంది అంబేద్కర్లు వస్తారన్నాడు. నేను ఒక్కరిని చదువుకోవడం వల్ల మా సమాజం యొక్క తలరాతను మార్చి వాళ్లకు వేల సంవత్సరాల నుంచి ఏ ఏ అధికారాలు అయితే, ఏ ఏ అవకాశాలు అయితే ఇవ్వలేరో వాటిని రాజ్యాంగం రూపంలో నేను పొందుపరుస్తున్నా. వాటిని అందుకున్న తర్వాత ప్రతి ఒక్కడు అంబేద్కరే ప్రశ్నిస్తాడు, ఈ దేశంలోని బాబాసాహెబ్ కలగన్నాడు. కానీ కాలేం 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 కాలేం, సపోర్ట్ కొట్టకూడదు. ఆలోచించుకో. పొద్దుగాల బాత్రూంలో పోయి స్నానం చేసేటప్పుడు అద్దం మొహం చూడు, నేను అంబేద్కర్ నాన్న ఆలోచించు. బాబాసాహెబ్ చెప్పిన సింహం నా నేను ఆలోచించుకో. ఇది ప్రతి ఒక్కళ్ళ రెస్పాన్సిబిలిటీ. మనలో మనకు ఐక్యత లేకపోవడానికి కారణం అజ్ఞానం, అహంకారం. మనలో మనకు ఐక్యత లేకపోవడానికి కారణం అజ్ఞానం, అహంకారం. అగో డాక్టర్ మయుడు వెనక కూర్చున్నదా లేదా? కార్యక్రమం యొక్క నిర్వచనం జరగాల, కార్యక్రమం సక్సెస్ కావాలా, మేము వచ్చింది కార్యక్రమం సక్సెస్ చేయడం కోసమే అని. ఆమె ఒకవేళ కుర్చీ కోసం ఆలోచించుంటే ఇంత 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 పెద్ద స్టేజ్లో ఎంతమంది స్త్రీలు ఉన్నారమ్మా? ఒక్క స్త్రీ కూడా త్యాగం చేసి వెనక కూర్చున్నా. లేదు లేదు, నేను ఖచ్చితంగా ముంగడ కూర్చుని పెట్టాలంటే ఈ కుర్చీ కన్నా పంచాయతీ ఉంటుంది మనలోకి. అజ్ఞానం.
ఆ తల్లికి జ్ఞానం ఉన్నది కాబట్టి బిడ్డ నేను ఏడా కూర్చున్నా సరే మన సందేశం పోతే చాలని చెప్పి అనుకున్నా. అలాంటి జ్ఞానవంతులు తయారు చేయాల్సిన అవసరం లేదు సొసైటీలో. కుర్చీల కోసమే వీకులాడతారు, ఎందుకంటే జ్ఞానం లేదు కాబట్టి. ఆశయం కోసం పోరాడిన వాడికి కుర్చీతో పని లేదు. renjarla rajesh ఆ మూలన కూర్చుంటే renjarla rajesh కాకుండా పోతాడా? నాకున్న జ్ఞానం తరిగిపోతుందా, తగ్గిపోతుందా? అంటే ఈ దేశంలో మనని అజ్ఞానులుగా ఉంచడం కోసం ఆయన 4 గంటలకు లేస్తే విజ్ఞానవంతులం యొక్క వారసులమైన మనము, ఈ ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులమైన మనము, ప్రపంచంలో అత్యంత విగ్రహాలు పెట్టుకున్న మనము బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని విగ్రహానికే పరిమితం చేసినాం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కారు మీద బొమ్మ వేసుకోవడానికే పరిమితం చేసినాం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని బైక్ మీద బొమ్మ వేసుకోవడానికే పరిమితం చేసినాం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గోడ మీద వేలాడే ఒక చిత్రపటంగా పరిమితం చేసినాం. బాబాసాహెబ్ అక్కడ బతికినాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ మన మెదడులో, బాబాసాహెబ్ అంబేద్కర్ మనం ప్రశ్నించే తత్వంలో బతుకుంటాడు, గుర్తుపెట్టుకోండి. అందుకే ఆ విజ్ఞానం ఉంటే ఈ దేశంలో వేలాది సంవత్సరాలుగా మా కింద మాంసపు ముద్దల్లా కూలీలుగా బతికినటువంటి ఈ శూద్రులు మమ్మల్ని ప్రశ్నిస్తారని చెప్పేసి ఈ దేశానికి వలస వచ్చినటువంటి మన అందరికీ తెలుసు. చిన్నప్పుడు అందరం చదువుకున్నాం, ఆర్యులు వలస వచ్చింది, ఆర్య సిద్ధాంతాన్ని నిర్మించింది. చదువుకోలేమా? చదువుకున్న వాళ్ళు చేతులు ఎప్పుడు ఒకసారి. ఇప్పటి పిల్లలకు తెలియకపోవచ్చు, కానీ మనకు అందరికీ తెలుసు. ఆర్యులు మన దేశానికి వలస వచ్చింది, ఆర్య సిద్ధాంతాన్ని నిర్మించింది. పొద్దుగల 4 గంటలకే చాలు చేసింది ఆయన. యాని కాని చ పాపానే జన్మాంతర కృతాని చ తాని తాని వినశ్యాంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాప కర్మాణం పాపాత్మం పాప సంభవం పాహిమాన్ కృపాయ చ దేవ అన్యదాం శరణాం రక్షతి. గుడ్డు కూడా అర్థం కాదు చదువుకున్న వాళ్ళకు. ఇలా చదువుకున్నా చేతులు ఎప్పుడు చెప్పుడు అట్లా చెప్తారా? ఇంకో మైక్ పంపానా? ఎందుకంటే అది సంస్కృతం భాష, మనకు తెలియదు. అందుకైనా ఆయన భాషని చాలా భద్రంగా కాపాడుకుంటా ఉన్నాడు. అయ్యా, ఈ దేశంలో ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి ప్రపంచంలో ఏ యూనివర్సిటీలోనైనా సరే సీటు సంపాదించుకోగలుగుతామా కలగమా చెప్పండి? మరి ఇదే దేశంలో ఉన్నటువంటి వేద పాఠశాల ఎక్కడుందో మనకు తెలుసా? వేద పాఠశాలకు ఎంట్రన్స్ ఎగ్జామ్ ఎట్లా రాయాలో తెలుసా? అలాంటి అవకాశం కూడా మనకు కల్పిస్తున్నాడా? ఈ విషయం మనం తెలుసుకో. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో ఆయన సంస్కృతం చదవనివ్వకపోతే ఆ సంస్కృతం చీల్చి చెందడం కోసం విదేశాలకు పోయి నేర్చుకుని వచ్చాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈ చదువు కావాలా మనకు? చదువుకున్నారని రాసుకునే మనడు, ఏ నేను డిగ్రీ చదివినా, నేను యూనివర్సిటీకి పోయి నా ముందర 72 మంది పిహెచ్డి స్కాలర్లు ఉన్నారు. ఎవరు? ఎకనామిక్స్ పిహెచ్డి స్కాలర్లు. ఆసియా ఖండంలోనే ఫస్ట్ పిహెచ్డి సంపాదించిన మొట్టమొదటి మహానుభావుడు ఎకనామిక్స్ లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, గుర్తుపెట్టుకోండి. 72 మందిని అడిగిన, అయ్యా how many peoples knows doctor Babasaheb Ambedkar original name, please raise your hand అన్న. అయ్యా మీరంతా కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్కాలర్షిప్ వల్ల, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫెలోషిప్ వల్ల ఇక్కడ దాకా వచ్చారు కదా, మీలో ఎంతమందికి అంబేద్కర్ గారి నిజమైన పేరు తెలుసో చేయలేపండి అన్న. అంబేద్కర్ పేరు ఏందని అడుగుతలేవు. అరే నీకు తెలుసారా అని పక్కన అడుగుతుండు. ఎవరిలంతా? 72 మంది పిహెచ్డి స్కాలర్లు ఏ జాతికి చెందిన వాళ్ళు?
ఏ జాతికి చెందిన వాళ్ళు 72 మంది పిహెచ్డి స్కాలర్లు? ఎస్సీలు, ఎస్టీలు. ఎవరాళ్ళు? ఎస్సీ ఎస్టీలు. నేను అడిగినా, అయ్యా ఎక్కడో లంబడి తాండాలో సాగ్రిగేషన్ చేసుకొని ఉండాల్సినటువంటి నీవు ఫ్రీ యూనిఫామ్ ఇప్పించి ఈ ప్రభుత్వం చేత ఫ్రీగా ఫుడ్ పెట్టించి, ఫ్రీగా సబ్బుల బిల్లు పెట్టించి, మరి నిన్ను ఇంత ప్రవృత్తుని చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నువ్వు 10th class pass అయ్యి, ఇంటర్మీడియట్ పాస్ అయ్యి, డిగ్రీ పాస్ అయ్యి, పీజీ పాస్ అయ్యి పిహెచ్డి వరకు రాగలిగినవంటే కారణం ఎవరు? ఈ ఎస్సీ ఎస్టీ 72 మంది పిహెచ్డి స్కాలర్లు. ఆ పిహెచ్డి చేయడానికి గల కారణం ఎవరు? ఈ ప్రభుత్వానికి వాళ్ళకు భోజనం పెట్టండి, వాళ్ళు వేల సంవత్సరాలుగా విద్యకు దూరమైనరు. ఆయన రాసిన రాజ్యాంగంలో ఉచిత నిర్బంధ విద్య అనేది ఉన్నది కాబట్టి వాళ్ళు ఉత్తీర్ణత సాధించారు. కాబట్టి ఆ ఎస్సీ ఎస్టీలకు ప్రత్యేకంగా రిజర్వేషన్ పెట్టి పిహెచ్డి స్కాలర్లను బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తయారు చేస్తే వాళ్ళని అంబేద్కర్ పేరేంద్ర అంటే నాకు తెలియదు అన్నారు. అలాంటి వాళ్ళు మా జాతి వాళ్ళు, మా జాతి కలెక్టరు, మా జాతి పోలీస్ ఆఫీసరు, మా జాతి ఇంజనీర్ అని చెప్పి సపోర్ట్ కొడతాం కదా మనం. వారికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వల్ల యూనివర్సిటీకి వరకు మన పేరే తెలియకపోతే వారు రేపు పొద్దున ఉద్యోగాలు సంపాదించి జాతి కోసం ఏమైనా చేస్తారా? అంబేద్కర్ పేరే తెలియని దౌర్భాగ్యమైన చదువు చదువుతున్నారు మనోళ్ళు. అందుకే బాబాసాహెబ్ ఏమన్నాడు? శిక్ష షేర్నీ కా దూద్ హై జో పియేగా ఓ దౌడేగా. చాలా మంది బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని దళితుల ఆరాధ్య దైవం, దళిత తేజం, దళిత రత్నం అని బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఆ చిలక జ్యోతిషం చెప్పేటోడు ఉంటాడుగా, ఆ పంజరంలో పెడితే చూడు అట్లా పెట్టినాం మనమే. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎందుకు విద్య కావాలని కొట్లాడిండో మీకు ఒక ఉపమానం చెప్తా అని చెప్పిన. పంతులు గారు ఆ నదిలోకి వెళ్ళిరట అభ్యంగ స్నానం చేయడానికి. చెప్పండి, ఏం స్నానం చేయడానికి? అభ్యంగ స్నానం చేసి సూర్య నమస్కారం చేసి రావాలి. ఈయన పని రోజు అదే, ఈయన పని ప్రతిరోజు అదే. ఆ సూర్య నమస్కారం చేసి గుడి వైపు పోవడం ప్రారంభించగానే ఆ కొట్టంలో నుంచి బర్రెగొడ్లని, ఆవులని, ఎద్దులని తీసుకొని వచ్చి రోజు ఒక యాదవ సహోదరుడు కడిగేవాడట. ఏం చేసేవాడు? కడిగేవాడు. ఈయన డ్యూటీ సూర్యుడికి సలాం చేయాలి, మళ్ళీ గుడికి పోవాలి. ఈయన డ్యూటీ ఏంది నెక్స్ట్? గేదెలు కడగాలి, బర్రెగొడ్లను కడగాలి. ఒక రోజు వేరే గ్రామానికి పోయిన పంతులు గారు కాస్త ఆలస్యమైంది. ఇక పంతులు గారు టైం అవుతుంది, వస్తలేడు అమ్మా, మీకు నేను పుష్కరా, మరి ఆయన కంటే ముందు నేనే పని చేసుకుని పోతానని చెప్పి ఆ యాదవ సహోదరుడు దండ దిగి ఈ బర్రెగొడ్లను కడగడానికంటే ముందు ఈయన ఆ మంత్రాన్ని జపిస్తూ సూర్యుడి వైపు తిరిగి ఈయన నీళ్లు పోస్తున్నాడు. యాని కాని చ పాపానే జన్మాంతర కృతాని చ తాని తాని వినశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపహం పాప కర్మాణం పాపాత్మం పాప సంభవం పాహిమాను కృపయా చ దేవ అన్యదాం శరణం రక్షతి అని నీళ్లు పోస్తున్నాడ. అంతలోపే పంతులు గారు జడుచుకునే, పోనీ అమ్మ నాకంటే ముందు ఎవడు మంత్రం చదువుతుండు, కొత్త పంతులు గారు వచ్చిన ఏంది అని పంచ మీది పట్టుకుని పటాపట ఊరుకొచ్చినాడు. ఊరుకొచ్చేసరికి ఆ యాదవ సహోదరుడు మంత్రం చదువుతూ నీళ్లు పోస్తుంటే, ఒరే శూద్రుడు అయినా నువ్వు అల్పుడవు అధముడవు, నువ్వేం చేస్తున్నావు అంటే, ఏం లేదు సార్, మీరు రోజు నీళ్లు పోస్తారు కదా, అది చూసి నేను కూడా పోస్తున్నాను అంట. అరే నేను నీళ్లు పోస్తే సూర్యుడి దగ్గరికి పోతాయిరా, మరి నువ్వెందుకు వస్తున్నావు అంటే, నిన్న మా చుట్టమూల పెళ్లికి పోయి వచ్చిన సార్, మా ఏమంటారు తోటకు నీళ్లు పెట్టలేదు, అందుకనే నేను నీళ్లు పెడుతున్నాను అట. నువ్వు నీళ్లు పెడితే ఎట్లా పోతాయిరా నాకు అర్థం కాదంటే, సార్ 1000 యోజనాల దూరం ఉన్న సూర్యుడి దగ్గరికి నువ్వు ఇక్కడి నుంచి పోస్తే నీళ్లు పోతాయి, కానీ అర్ధ కిలోమీటర్ దూరం లేని మా తోటకు నీళ్లు పోవని అడిగిండట. ఇది విజ్ఞానం అనుకున్నటువంటి గొప్పతనం. అందుకే వేలాది సంవత్సరాలుగా వాస్తవానికి అవాస్తవానికి, అబద్ధానికి నిజానికి, సత్యానికి అసత్యానికి మధ్య ఉన్నటువంటి తేడా తెలుసుకోకుండా ఈ శూద్రులను వాళ్ళ కింద బానిసలు చేసుకోవడానికి ఈ నా కొడుకులు మనకు విద్యను ఇవ్వలేదు. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉచిత నిర్బంధ విద్యను ఇచ్చిండు. చాలా మందికి తెలియదు ఉచిత నిర్బంధ విద్య అంటే ఏంది. ఎందుకన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ నిర్బంధ విద్యని? నిర్బంధం అంటే ఏంది? నిర్బంధం అంటే దొరకబట్టి. చిన్నప్పుడు మనం స్కూల్ పోకపోతే క్లాస్ లీడరు, క్లాస్ టీచర్ వచ్చి ఒకడు షెడ్డి ఒకడు అంగి పట్టుకొని తీసుకుపోయి లోపలేసి కొట్టుకున్న చదువు నేర్పినా లేదా? ఎందుకని బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే వేల సంవత్సరాలుగా బానిసత్వానికి అలవాటైన నా సమాజము విద్య యొక్క అద్భుతాన్ని తెలుసుకోలేదు కాబట్టి ప్రభుత్వమే లోపలేసి దొరకబట్టి వాళ్ళకు చదువు నేర్పాలని అన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఎంత ముందు చూపుగా ఆలోచించిండో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అర్థం చేసుకోండి. నేను ఇప్పుడు మంత్రాలు చదవంగానే నాకేమైనా ప్రత్యేకంగా నేర్పిండే ఎవడన్నా? ఏమైనా పంతులకు పైసలు ఇచ్చి నేర్చుకున్నాను నేను. కష్టపడే తత్వాన్ని అలవాటు చేసుకున్నప్పుడు, ఆశయ సాధన, లక్ష్య సాధన మన మనసులో ఉన్నప్పుడు, మనం అనుకున్నది సాధించాలా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయం కోసం పనిచేయాలనుకున్నప్పుడు ప్రతిదీ సాధ్యమవుతుంది. కానీ ఈ సభలో ఉన్నటువంటి చాలామంది మేధావులు, ఉద్యోగస్తులు, జ్ఞానవంతులు, స్త్రీలు, మీలో ఎంతమంది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవిత చరిత్రని కనీసం కనీసం జీవిత చరిత్రను చదివి ఉన్నారో నేను చేయలేమని అడగను, మీరు చెప్పొద్దు, కానీ మీ మనస్సాక్షిని మీరే పరీక్షించుకోండి.